అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి: సీపీఐ రాష్ట్ర సమితి సహాయ కార్యదర్శి జె.వి సత్యనారాయణ మూర్తి డిమాండ్.
పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం సీపీఐ పార్టీ పెందుర్తి ఏరియా సమితి ఆధ్వర్యంలో పెద్దలందరినీ సమీకరించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా అతిథిగా హాజరైన సీపీఐ రాష్ట్ర నాయకులు జె.వి సత్యనారాయణ మూర్తి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల హయాంలో ఇచ్చిన హామీ మేరకు పేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, స్థలం ఇచ్చిన వారికి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వేదికగా డిమాండ్ చేశారు. గతంలో ఇచ్చిన టిడ్కో ఇళ్లను అర్హులైన లబ్ధిదారులకే కేటాయించాలని కోరారు. అనంతరం వందలాది ఇంటి స్థలం కోసం దరఖాస్తులను తహసీల్దార్ కార్యాలయంలో ముఖద్వారం వద్ద నిరసనలు తెలిపి తహసీల్దార్కు బయటకిచ్చిన తరువాత ఆయనకు అందజేశారు. తహసీల్దార్ పరిశీలించి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఆర్ శ్రీనివాస్, వై రాంబాబు, కార్యదర్శులు ఎన్ అసిరినాయుడు, అన్నపూర్ణ, పార్టీ సభ్యులు రాము, రమణ, పరశురాం, కె రజని, అనురాధ, దుర్గారావు, పేదలు పాల్గొన్నారు.
పేరుతోని అర్హులైనటువంటి పేద ప్రజలకి ఎవరైతే పట్టణాల్లో నగరాల్లో నివాసం ఉన్నటువంటి వాళ్ళకి సొంత ఇల్లు లేదో వాళ్ళకి రెండు సెంట్ల భూమి, గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మూడు సెంట్ల భూమి ఇచ్చి సొంత ఇల్లు నిర్మాణం చేస్తామని చెప్పని హామీ ఇచ్చారు. వీళ్ళు అధికారంలోకి వచ్చి ఇప్పుడు తొమ్మిది నెలలు అవుతుంది. దీని మీద అతిగతి లేదు. ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన కూడా రాదు రాలా. ఈ నేపథ్యంలోనే సిపిఐగా మేము రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు నెలల నుంచి అర్హులైనటువంటి పేదలందరినీ చేత గ్రామ సచివాలయాల ద్వారా దరఖాస్తులు పెట్టించాం. పెద్దగా కదలిక లేదు. ఇప్పుడు తహసీల్దార్ కార్యాలయాల ద్వారా ఈ దరఖాస్తులు పెట్టేస్తున్నాం. ఈ క్రమంలోనే ఈరోజు విశాఖ నగరంలోని పెందుర్తిలోని ఇక్కడ ఈ ధర్నా చేసి తహసీల్దార్ గారికి మేము దరఖాస్తులు ఇవ్వడంతో పాటు అటు రూరల్ తహసీల్దార్ కార్యాలయం దగ్గర కూడా పెద్ద ఎత్తున వేలాది మందితోని పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుంది. ఆ ధర్నాలోని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు పాల్గొంటున్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా దిగొచ్చి వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం వీళ్ళందరికీ రెండు సెంట్లు భూమితో పాటు ఐదు లక్షల రూపాయలు ఇళ్ల నిర్మాణానికి కేటాయించాలని, తద్వారా ఒక సంవత్సరం లోపే వాళ్ళకి ఆ ఇల్లు నిర్మాణం కూడా పూర్తి చేయాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా సెంటు సెంటున్నర ఇస్తా ఉన్నారు, ఇచ్చారు కొంతమందికి. ఎప్పటికీ ఎక్కడ ఇల్లు నిర్మాణం పూర్తి కాల, ఇంకా చాలా లేఅవుట్ల పరిధిలోనే స్థాయిలోనే ఉండిపోయినటువంటి స్థితి ఉంది. మీరు కూడా అదే రకమైనటువంటి పరిస్థితి లేకుండా తక్షణమే వీళ్ళందరికీ రెండు సెంట్ల భూమిని మంజూరు చేసి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం ద్వారా వాళ్ళ సొంత ఇల్లు.